కర్నూలు జిల్లా ఆదోని మండలం నాగనాతనహళ్లి గ్రామంలో దళిత మహిళ గుండమ్మను ట్రాక్టర్తో ఢీకొట్టి హత్య చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని దళిత హక్కుల పోరాట సమితి నాయకులు డిమాండ్ చేశారు. దళితులపై దాడుల్ని అరికట్టాలంటూ కలెక్టరేట్ కార్యాలయం వద్ద సమితి నాయకులు ఆందోళన చేపట్టారు.
మహిళ ఒక భూమి వివాదంలో మరి ఆమె కొనుక్కుంటే మరి అది ఓర్వలేక అగ్రకులస్తులైనటువంటి రాఘవేందర్ రెడ్డి అతని అనుచరులు నిన్న ఉదయం ఆమెను పొలం దగ్గర మరి వివాదంలో పొలం దగ్గర ఆమెను ట్రాక్టర్తో ఢీకొట్టి అనంతరం కత్తులతో దాడి చేసి ఆమెను హత్య హత్య చేయడం జరిగింది. ఆ హత్యలో అడ్డుపోయినటువంటి పురుషోత్తం రెడ్డికి కూడా నిన్న గాయప తీవ్రంగా గాయపరచడం జరిగింది. మరి ఇప్పటికైనా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి ఈ యొక్క దళితుల పైన జరుగుతున్నటువంటి దాడుల్ని అరికట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాఘవేంద్రారెడ్డి అతన్ని అనుచరులని తక్షణమే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి హత్య కేసు నమోదు చేసి తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.